Hi friends, welcome to Swaroopa D S P channel. మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. Earrings collection, mini chokers collection అయితే చాలామంది అడుగుతున్నారు కదా. ఈరోజు అయితే ఇయర్ రింగ్స్ కలెక్షన్ ఉంది, మినీ చోకర్ కలెక్షన్ ఉంది, అలాగే అష్టలక్ష్మి కాంబో సెట్ కూడా రీస్టాక్ అయితే అయిందండి. ఈ కలెక్షన్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే మన WhatsApp number eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు ఎప్పుడైతే పేమెంట్ వేస్తారో అప్పుడే ఎంక్వైరీ చేసి ఉంది అన్నాక పేమెంట్ మాత్రం కొంచెం వెంటనే వేయండి. లేదు మీకు పేమెంట్ వేయడం లేట్ అవుతుంది అనుకోండి, ఒక five ten fifteen minutes half an hour one hour late అయితే పేమెంట్ వేసేటప్పుడు మళ్ళీ ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. స్టాక్ ఉంది అంటేనే పేమెంట్స్ అయితే వేసేసేయండి. ఇంకొకటి ఏంటి అంటే గివ్ అవేస్ అండి. మన ఛానల్లో గివ్ అవేస్ అనేది రన్ అవుతున్నాయి. దసరా వరకు మన ఛానల్లో ప్రతి వీడియోకి ఒక గిఫ్ట్ అయితే ఉంటుందండి. లాస్ట్ వీడియోకి అయితే ఇదిగోండి ఈ కడ అండి, అసలు బ్యూటిఫుల్ కడ. అసలు ఎంతమంది ఇది అయితే సేల్కి అడిగారో, అసలు సేలింగ్కు లేదండి, ఇది ఒక్కటే పీస్ ఉందని చెప్పేసి నేను గివ్ అవేకి పెట్టాను. ఆల్రెడీ చెప్పాక మళ్ళీ ఇవ్వకపోతే బాగుండదని చెప్పేసి ఎవరికి కూడా స్టాక్ లేదని చెప్పాను. మళ్ళీ అయితే స్టాక్ వస్తుందండి, తెప్పిస్తున్నాను. ఒక వన్ వీక్ అండి, వన్ వీక్ కూడా పట్టదు, ఈ లోపే రావచ్చు. ఒకవేళ రాగానే నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. లాస్ట్ వీడియోకి ఈ గిఫ్ట్ అండి. ఈ వీడియోలో మాత్రం తీయడం లేదు, ఎందుకు అంటే చాలామంది కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. అక్క గివ్ అవే అంటున్నారు, కామెంట్ అంటున్నారు, నాకు అసలు తెలియట్లేదని చాలామంది అంటున్నారు. మీకు ఒక్కసారి క్లియర్గా చూపిస్తానండి. ఇదిగోండి మన వీడియో టచ్ చేస్తే ఇలా వస్తుంది మన వీడియో. ఒక్క నిమిషం యాడ్ వస్తుంది, అయిపోయినాక మీకు చెప్తాను. ఇదిగోండి ఇది మన వీడియో కదా. మన వీడియో మీరు చూస్తున్నప్పుడు ఇక్కడ లైక్ నెంబర్ అనేది ఇక్కడ ఉంది కదా, మీరు ఇదే లైక్ నెంబర్ అనుకొని కామెంట్ చేస్తున్నారు. ఇలా ఇదే లైక్ నెంబర్ అనేది మీరు ఇక్కడ కామెంట్ చేస్తున్నారు. అలా కాదండి, మీరు ఎలా చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ఇట్లా గుర్తుంది చూడండి, ఇక్కడ దాన్ని ఇలా అనండి. ఒక్కొక్కరికి బ్లాక్ కలర్ వస్తుంది, ఒక్కొక్కరికి వైట్ కలర్ వస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది, టూ ఎయిటీ సెవెన్ లైక్ ఉంది కదా, దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు ఇది స్క్రీన్ షాట్ వచ్చింది, టూ ఎయిటీ సెవెన్ లైక్ ఇది కనిపిస్తుంది కదా, టూ ఎయిటీ సెవెన్ లైక్. ఇక్కడ మీరు యాడ్ కామెంట్, మీరు మీ కామెంట్ అనేది ఇక్కడ ఇక్కడ వస్తుంది మీకు కింద టూ ఎయిటీ సెవెన్ ఇలా ఉంది కదా లైక్. ఓన్లీ ఇలా పెడితే సరిపోతుంది. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మీరు ఏదైనా కూడా దీంట్లో రాసేసుకోవచ్చు. ఇలా ఇలా ప్రెస్ చేశారనుకోండి, మీ కామెంట్ అనేది ఇక్కడ వస్తుంది.
కనిపించింది కదా. ఇలా లైక్ చేయాలి. ఏదైతే మీరు లైక్ చేశారో అది లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, కింద కామెంట్ అనేది చేయాలి. కొంతమందికి అక్క ఇలా వస్తుంది కామెంట్ చేయరాట్లేదు అంటున్నారు. ఇక్కడ టూ డాట్స్ కనిపిస్తున్నాయి చూడండి. మీరు ఇలా అంటే మీకు కామెంట్ అనేది ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ యాడ్ కామెంట్ మీరు పెట్టేసేయండి. ఇది నెక్స్ట్ వీడియోలో టూ వీడియోస్ తీసేస్తాను, ఎందుకంటే చాలా మందికి అర్థం కాలేదు కాబట్టి నేను ఈ వీడియోలో చెప్పాను. ఈ వీడియోకి వచ్చేసి ఇది టూ వీడియో టూ గిఫ్ట్స్ ఉంటాయండి నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోకు లాస్ట్ వీడియోకు టూ వీడియోస్కి ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేసి వాళ్ళ లైక్ నెంబరు స్క్రీన్ షాట్ తీసుకొని కామెంట్ అయితే చేసేసేయండి. బ్యూటిఫుల్ ఫ్లవర్ ఇయర్ రింగ్స్, కింద మొత్తం కూడా మనకు క్రిస్టల్ వస్తాయి గ్రీన్ కలర్లో, బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్లో ఉంటుంది. ఇదండి, ఇది నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను. ఈ వీడియోకు గుర్తుంది కదా గివ్ అవే రూల్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్, ఓకే ఒక్క నిమిషం ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చూపిస్తాను, మర్చిపోయాను నేను. సబ్స్క్రైబ్ కూడా ఏంటి అంటే దీంట్లో కనిపించదు, నాది నా దాంట్లో కనిపించదు, మీకు వేరేది ఏదైనా చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. మీకు ఎగ్జాంపుల్గా అలా చూపిస్తున్నాను నేను మీకు, ఓకే అలా చూపిస్తున్నాను. సబ్స్క్రైబ్ కూడా ఎలా చేసుకోవాలి అంటే మన చ ఇది వేరే వాళ్ళ ఛానల్ అండి, ఇది కాదు. నేనేంటి అంటే నా దాంట్లో మన ఛానల్ రాదని చెప్పేసి ఇక్కడ పక్కకు సబ్స్క్రైబ్ ఉంటుంది, ఇది సబ్స్క్రైబ్ ఇలా టచ్ చేయండి, బెల్ వస్తుంది, బెల్ని కూడా టచ్ చేస్తే ఇలా ఫోర్ ఆప్షన్స్ వస్తాయి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారనుకోండి మీకు ఇలా బెల్ అనేది ఆన్లో ఉంటుంది, మీకు నోటిఫికేషన్ అనేది కూడా వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, మీరు ఎన్నో లైక్ అనేది కామెంట్ చేయాలి. ఒకసారి చేశారంటే మీకు అర్థమైపోతుందండి. ఇదిగోండి ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అండి, అది కూడా బడ్జెట్లో వస్తున్నాయి. మొత్తం కూడా పోటా స్టోన్స్ అండి. స్టోన్ క్వాలిటీ అనేది ఎంత బాగుంటుందంటే మీరు చూడండి, మల్టీ కలర్లో వచ్చేస్తుంది ఇలా. నిన్న నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను, పెట్టుకుంటే లుక్ ఎలా ఉంటుంది అన్నది, ఎందుకంటే చాలా మందికి ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయి అన్నది కొంచెం ఐడియా రావట్లేదు. మీకు ఒక్కసారి షార్ట్ వీడియోలో చూపిస్తాను పెట్టుకుంటే లుక్ కోసం. ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మాత్రం మీకు చెవుకి ఇలా వస్తుందండి, సగం చెవు వరకు వస్తుంది. సేమ్ ఇయర్ రింగ్స్ ఇవే, కొంచెం డిజైన్ చేంజ్. ఈ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఇదిగోండి మీకు ఇలా ఉంటుందండి ఇయర్ రింగ్స్ మాత్రం చాలా బాగుంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఓన్లీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. దీనిలో డిజైన్స్ ఉన్నాయండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయనేది చూపిస్తాను. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్నీ కూడా సేమ్ ప్రైస్. ఇప్పుడు నేను వీడియోలో చూపించినవి వచ్చేసి ఇదిగోండి ఈ ఇయర్ రింగ్స్, ఇవి కూడా same cost three hundred and thirty three rupees free shipping. మీరు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ మెసేజ్ చేసేసేయండి. పిల్లలకు మాత్రం లంగా ఓనీలకు, లాంగ్ ఫ్రాక్స్కైనా కూడా చాలా బాగుంటుంది. మనకు చెవికి ఏంటి అంటే నిండుగా కనిపిస్తుంది.
మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ రెండు కూడా పికాక్ డిజైన్. ఇవి వచ్చేసి పికాక్ లేకుండానా, ఓకే పికాక్ దీంట్లో కూడా ఉన్నాయండి. బుట్టాలు అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ ఉంది పికాక్, ఇక్కడ ఫ్లవర్ స్టోన్ వచ్చింది. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. అన్నీ కూడా సేమ్ కాస్ట్. అసలు ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్ అయితే. బ్యాక్ వచ్చేసి ఇదిగోండి, ఇలా ఒకటి చూపిస్తాను మీకు. బ్యాక్ ఇలా పుష్ బ్యాక్లోనే వస్తుంది, ఇలా ఉంటుంది. ఇది ఒక డిజైన్. నెక్స్ట్ ఇంకొకటి ఇదిగోండి ఫ్లవర్ డిజైన్. ఇది దీంట్లో పికాక్ లేదు చూడండి, ఈ డిజైన్లో పికాక్ లేదు. ఇది కూడా సేమ్ ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి పికాక్ డిజైన్లో, వావ్ అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఇక్కడ పికాక్ పెదర్ లాగా అసలు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది. దీంట్లోనే మీకు మల్టీ కలర్ కూడా ఉంది. ఇదేంటి అంటే ఎక్కువ గ్రీన్ అండ్ వైట్ స్టోన్తో ఉంది కదా, దీంట్లో మల్టీలో కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మల్టీ కలర్. ఇప్పుడు చూపించిన అన్నీ కూడా three hundred and thirty three rupees free షిప్పింగ్లో. ఇప్పుడు వచ్చేసి ఇవి కూడా ఫోర్ ఫిఫ్టీ కాస్ట్ అండి. ఇవి కూడా అసలు ఎంత బాగున్నాయో. సైడ్కి ఇలా మనకు ఇలా ఇలా వస్తుంది, ఇలా మనకి ఇలా బుట్ట టైప్ వస్తుంది. బుట్ట టైప్ కాదు, బుట్టాలే వచ్చేస్తాయి ఇలా. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తాయండి ఇయర్ రింగ్స్. వీటి కాస్ట్ మాత్రం ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఎందుకంటే ఈ బుట్టా డిజైన్, ఈ స్టోనింగ్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, బుట్టాలు కూడా ఇంకా ఎక్స్ట్రా వచ్చాయి కాబట్టి ఓన్లీ ఇది four fifty rupees free shipping. ఇవి లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కువ లేవు, కొన్ని పీసెసే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మినీ చోకర్స్ అండి. ఇదిగోండి, ఇది పోయినసారి మనకు దసరాకు వచ్చింది, మధ్యలో ఒక్కసారి వచ్చినట్టుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చాయండి. లక్ష్మీదేవి అమ్మవారితోని మధ్యలో మనకు అమ్మవారు వస్తారు. సైడ్కి వచ్చేసి మ్యాంగో డిజైన్ అండి. మీరు ఇది షార్ట్ హారం లాగా పెట్టుకోవచ్చు, లేదు అంటే టైట్గా మినీ చోకర్ టైప్ అయినా పెట్టుకోవచ్చు. లెంత్ కూడా మనకు పెద్దవాళ్ళకు సరిపోతుంది, అడల్ట్స్కి సరిపోయేంత చైన్ ఉంటుంది. పెద్దవాళ్ళు పెట్టుకోగా కూడా ఇంకా ఎక్స్ట్రా లింక్స్ అనేది మిగిలిపోతాయి. ఇది షార్ట్ హారం లాగా కిందికి పెట్టుకోవచ్చు, మినీ చోకర్ టైప్ కూడా పెట్టుకోవచ్చు. కాస్ట్ అయితే లాస్ట్ టైం ఇచ్చిన కాస్టేనండి. బడ్జెట్లో అసలు ఎంత త్రీ నైంటీ రూపీస్కి మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, మనకు కింద బీడ్స్ అనేది గ్రీన్ కలర్, పైన కూడా ఇలా గ్రీన్ కలర్ వచ్చింది. దీంట్లోనే వైట్ కలర్, మనకు చోకర్ మొత్తం సేమ్ ఉంటుంది, పైన బీడ్స్ కింద బీడ్స్ అనేది చేంజ్ అవుతాయి. ఇది వచ్చేసి వైట్ కలర్. మీరు ఏది తీసుకున్నా త్రీ నైంటీ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి పింక్ కలర్, చాలా బాగుంది కదా.
ఇదిగోండి green colour, white colour, pink colour. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. Only three ninety each one వచ్చేసి three ninety rupees free shipping. Next వచ్చేసి అష్టలక్ష్మి కాంబో అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుంది. మనకు లాకెట్ మొత్తం అష్టలక్ష్మి అమ్మవారితో ఉంటుంది. సైడ్కి వచ్చేసి ఇలా కాసులు వస్తాయి. డబల్ పెండెంట్ టైప్ ఉంటుందండి. ఇక్కడ పికాక్స్ వస్తాయి, ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు. ఇది షార్ట్ హారం. లాకెట్ చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద సైజ్ వస్తుంది లాకెట్. సేమ్ డిజైన్లోనే long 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 short earrings కూడా ఇదిగోండి మీడియం సైజులో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మనకు అష్టలక్ష్మిలోనే వస్తాయి. మాంటిక మనకు వన్ పేర్ ఇయర్ రింగ్స్ వస్తాయి, మాంటిక వస్తుంది. షార్ట్ లాంగ్ మొత్తం కాంబో కలిపి only triple nine rupees free shipping. Triple nine rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసి మీకు నచ్చిన ఐటెం బుక్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో కూడా మీకు గివ్ అవే గిఫ్ట్ ఉంది కాబట్టి అందరూ కూడా లైక్ చేసేసి లైక్ నెంబర్ అనేది స్క్రీన్ షాట్ తీసుకొని కామెంట్ చేయండి. ఈ వీడియోకి వచ్చేసి beautiful give away earrings. Last వీడియోకి అయితే ఇది, ఈ టూ కలిపి ఒకేసారి తీసేస్తాను. రేపటి వీడియోలను అయితే తీస్తాను. రేపు ఆఫ్టర్నూనే పెడతానండి ఒక శారీస్ వీడియో, శారీస్ వీడియో పెడతాను. రేపటి దాంట్లో ఇవి తీసేస్తాను.